జూన్ పన్నెండు లండన్ వెళ్లేందుకు అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి టేక్ ఆఫ్ తీసుకుని కాసేపటికే కుప్పకూలి మొత్తం రెండు వందల డెబ్బై డెబ్బై మంది ప్రాణాలను బలిగొంది Air India Boeing seven eight seven eight Dreamliner విమానం. శిథిలాల నుంచి సేకరించిన బ్లాక్ బాక్స్ ప్రస్తుతం air craft accident investigation bureau పరిశీలనలో ఉంది. దాన్ని ఛేదిస్తే ప్రమాదానికి కారణాలు ప్రపంచానికి తెలుస్తాయి. కానీ ఆలోగానే ప్రైడ్ ఆఫ్ ఇండియా అనుకున్న ఎయిర్ ఇండియాపై ఇదొక మాయని మచ్చగా మారింది. మొత్తం నూట తొంభై విమానాలతో నలభై ఐదు వేల కోట్లతో బలిష్టంగా ఉన్న ఎయిర్ ఇండియా సామ్రాజ్యం ఈ ఒక్క ఘటనతో చిన్నబోయినట్టయింది.
అహ్మదాబాద్ క్రాష్ తర్వాత నానా అవస్థల్లో పడింది ఎయిర్ ఇండియా. సాంకేతిక లోపాలు, ఎమర్జెన్సీ ల్యాండింగ్లు, డీజీసీఏ వార్నింగ్లు ఇలా వరుసబెట్టి సెట్ బ్యాక్స్ రావడం ఎయిర్ ఇండియా ప్రతిష్టను మసకబార్చేస్తోంది. ముఖ్యంగా ఎయిర్ ఇండియా బిజినెస్ ను దారుణంగా దెబ్బతీసింది ఈ ఒక్క ప్రమాదం. డొమెస్టిక్, ఇంటర్నేషనల్ సర్వీసుల్లో డిమాండ్ తగ్గింది. దాదాపు ఇరవై శాతం బుకింగ్స్ తగ్గిపోయాయి. దీంతో కొన్ని కీలకమైన మార్గాల్లో ప్రయాణ ఛార్జీలు ఎనిమిది నుంచి పదిహేను శాతం దాకా తగ్గించాల్సొచ్చింది. ఇండిగో, అకాసా వంటి లో ప్రైస్ క్యారియర్లతో పోటీ పడాల్సిన దుస్థితికి చేరుకుంది ఎయిర్ ఇండియా. యూరప్, ఆగ్నేయాసియాకు వెళ్లే ఎయిర్ ఇండియా విమానాల్లో అయితే టికెట్ ధర ఇరవై శాతం దాకా పడిపోయింది. అటు టికెట్ క్యాన్సిలేషన్స్ కూడా పెరిగాయి. అంతర్జాతీయంగా పదిహేను నుంచి పద్దెనిమిది శాతం, దేశీయంగా గరిష్టంగా పది శాతం మంది తమ ప్రయాణాల్ని రద్దు చేసుకున్నారు. ముఖ్యంగా ఢిల్లీ, కౌలాలంపూర్, బెంగళూరు హైదరాబాద్, బెంగళూరు పూణే మధ్య ఫ్లైట్ల ఛార్జీలు గరిష్టంగా ఇరవై నాలుగు శాతం దాకా పడిపోయాయి. ముఖ్యంగా బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ ప్రయాణించే మార్గాల్లో డిమాండ్ భారీగా తగ్గిపోయింది. అటు ఎయిర్ ఇండియాలో ఆఖరి నిమిషంలో క్యాన్సిలేషన్స్ పెరిగాయని, ఛార్జీలు గణనీయంగా తగ్గాయని travel booking platform ixigo report ఇచ్చింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఎయిర్ ఇండియా చీప్ క్యారియర్ల లిస్టులో చేరినట్లయింది. అహ్మదాబాద్ దుర్ఘటన సగటు ప్రయాణికుడిపై ఎంతటి ప్రభావం చూపించింది అంటే ఆ తర్వాత ఎయిర్ ఇండియా సర్వీసుల్ని తగ్గించుకోవాల్సి వచ్చింది. బెంగళూరు సింగపూర్, పూణే సింగపూర్, ముంబై బాగ్డోగ్రా రూట్లలో వారానికి ఏడు సార్లు తిరిగే విమానాల్ని మూడు వారాల పాటు నిలిపేసింది ఎయిర్ ఇండియా. ఢిల్లీ నుంచి దేశంలోని అన్ని ప్రధాన నగరాలకు వెళ్లే విమానాల సర్వీసుల్ని కూడా కుదించింది. అయితే ఇటీవల గాల్లోకి ఎగిరిన విమానాలను వెనక్కి తిప్పిన ఘటనలు, కాసేపట్లో ఎగరాల్సుండగా క్యాన్సిల్ చేసిన ఘటనలు కూడా చోటు చేసుకున్నాయంటే ఎంతటి భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితులు నెలకొన్నాయో అర్థం చేసుకోవచ్చు. నిజానికి ఎయిర్ ఇండియాకు కష్టాలు కొత్తేమీ కాదు. పీకల్లోతు నష్టాల్లో ఉండగా రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో టాటా గ్రూప్ టేక్ ఓవర్ చేసుకుంది. దాదాపు ఏడు దశాబ్దాల తర్వాత సొంత యజమానుల చెంతకు చేరిన ఎయిర్ ఇండియా పడుతూ లేస్తూనే ప్రయాణం కొనసాగిస్తోంది.
మనకి ఇండిగో లాంటి విమానయాన సంస్థలతో పోటీ పడే విధంగా ఎయిర్ ఇండియా ఎప్పుడు పెరిగిన దాఖలాలు కనిపించలేదు. అది ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ స్టేజ్లో ఉంది. అటు టెక్నాలజీ ట్రాన్స్ఫర్మేషన్ కావచ్చు, వాళ్ళకి ప్యాసింజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మార్పులు చేస్తున్న పరిస్థితి IT దగ్గర నుండి ప్రతి ఒక్కటి. కానీ ఇలాంటి సమయంలో వరుసగా జరుగుతున్న మనకి ఏవైతే మిస్హాప్స్ కావచ్చు, మరోవైపు నిన్న నిన్నటికి నిన్న ఫుడ్ పాయిజనింగ్ వల్ల ప్రయాణికులు ఇబ్బంది పడడం కావచ్చు, వీటన్నింటినీ కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా ఎయిర్ ఇండియా మరిన్ని చర్యలు తీసుకోవాలి. అందరూ ఎక్స్పెక్ట్ చేసిందంటే టాటా చేతిలోకి ఎప్పుడైతే ఎయిర్ ఇండియా వచ్చిందో ఓవర్ నైట్ మిరాకిల్స్ జరిగిపోతాయి, ఓవర్ నైట్ టాటా పూర్తిగా మార్చేస్తుంది అనుకున్నారు. కానీ ఎయిర్ ఇండియాకి ఆ పరిస్థితి లేదు అనేది మాత్రం గత నెల రోజుల్లో వరుసగా జరుగుతున్న సంఘటనలను బట్టి మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అటు ఎయిర్ ఇండియా లాయల్టీ క్లబ్లో ఇప్పటికే పది పాయింట్ మూడు మిలియన్ల మందున్నారు. వచ్చే ఐదేళ్లలో దీన్ని యాభై మిలియన్లు అంటే ఐదు కోట్లకు పెంచాలని ఇటీవలే లక్ష్యంగా పెట్టుకుంది. కానీ తాజా ప్రమాద నేపథ్యంలో లాయల్టీ క్లబ్లో కొత్త సబ్స్క్రిప్షన్స్ మందగించాయి. యాక్టివ్ మెంబర్స్ సంఖ్య కూడా తగ్గుతోంది. ఇది ఎయిర్ ఇండియా ఫ్యూచర్ని దెబ్బతీసే పరిణామం. ఈ కుంగుబాటు నుంచి కోలుకుని పూర్వ వైభవం సంతరించుకోవడానికి ఎయిర్ ఇండియాకు ఎన్నేళ్లు పడుతుందో కదా.